ఏం చేశాము పరమాత్మ కృపతోటి. భవిష్య బదరి అంటే ఏమిటి? అదేంటండి, ఏదైనా ఆలయం ఉంది, కొన్ని రోజులకు శిథిలావస్థను పొందితే ఇది పురాతన ఆలయం అని చెప్పుకుంటాం, కానీ వచ్చేటటువంటి ఆలయం అని ఎక్కడా చెప్పుకోము. కానీ నారాయణుడు ఆ విధంగా కూడా వేంచేసి ఉన్నాడు. నేను తరువాత ఇలా రూపుదాలుస్తాను అని చెప్పటానికి ముందుగానే వేంచేసి ఉన్నారు. అలాగే భగవద్ రామానుజుల వారు కూడా ఆయన అవతరించక మునుపే భవిష్యాచార్యులు అని విగ్రహ రూపంగా వేంచేసి ఉన్నారు. అయితే మనం ఆచార్యులది అలాగే నారాయణది కలిపి చెప్పుకుందాం, ఇద్దరి వైభవము తెలుస్తుంది. నమ్మాళ్వార్లు పాసురాలను ఇచ్చారు. ఎన్ని పాసురాలను? 1102 పాసురాలను. మొత్తం పాసురాలు ఎన్ని? 4000 పాసురాలు. మరి ఇలా 4000 పాసురాలను అనుగ్రహించిన వారెవరు? ఆళ్వార్లు. ఆళ్వార్లు ఎవరు? భగవంతుడి గుణానుభవంలో ఎప్పుడూ మునిగి ఉండేటటువంటి వారు. ఏదో కొద్దిపాటిగా బాహ్యంగా కొద్దిపాటిగా పరమాత్మను తలచేటటువంటి వారు కాదు. ఎప్పుడూ భగవంతుణ్ణి తలచుకునేటటువంటి వారు ఆళ్వార్లు. ఆళ్వారాదులు ఎంతమంది? 12 మంది. 12లో నమ్మాళ్వార్లు ఎవరు? ప్రధానులు. ఇప్పుడు ఒక అవయవి ఉంది, ఆ అవయవికి చుట్టూ అవయవాలు ఏర్పడ్డాయి. అప్పుడు ఏమైపోయింది? అది ఒక రూపం దాల్చింది. అలాగే నమ్మాళ్వార్లు అవయవి, మిగిలినటువంటి ఆళ్వార్లందరూ కూడా అవయవాలు. అంటే ప్రధానమైనటువంటి వారు నమ్మాళ్వార్లు. నమ్మాళ్వార్లు ఎప్పుడు ఏం చేస్తూ ఉంటారు? పరమాత్మనే ధ్యానం చేస్తూ ఉంటారు. ఆయన పాసురాలలో అనుగ్రహిస్తారు. ఉన్నం సోరం పరుగు నీరం తిన్నిం విత్తిలేయం ఎల్లాం కన్నని అంటారు. నేను తిన్నా తాగినా పడుకున్నా అన్ని కన్ననే అంటారు. అటువంటి భగవద్గుణానుభవం కలిగినటువంటి వారు ఆళ్వార్లు. అలా నమ్మాళ్వార్లు వచ్చారు, మిగిలినటువంటి 11 మంది ఆళ్వార్లు వచ్చారు. మనకు 4000 పాసురాలను ఇచ్చారు. వాళ్లకు ఉండేటటువంటి ప్రమాణ కాలమైన తర్వాత మళ్ళీ పరమాత్మ చెంతకు చేరిపోయారు. వాళ్ళందరూ కూడా పరమాత్మకు ఉండేటటువంటి ఆయుధ అంశజులు. శంకు, చక్రము, ఖడ్గము, పద్మము, పుట్టుమచ్చ, ఆయన మెడలో ఉండేటటువంటి మణి, ఈ అంశజులుగా ఆళ్వార్లు అవతరించారు. ఎక్కడ? ద్వాపర యుగంలో కొంతమంది ఆళ్వార్లు. ఎవరెవరు ద్వాపర యుగంలో? పొయ్గై ఆళ్వార్, భూతత్తాళ్వారు, పేయాళ్వారు, తిరుమజిషై ఆళ్వారు, నలుగురు. కలియుగం స్టార్ట్ అయినప్పటి నుంచి మిగిలిన 8 మంది నమ్మాళ్వార్ల దగ్గర నుంచి కలియుగంలో అవతరించారు. ఇలా కలియుగము మొదలైనటువంటి 41 రోజుకు నమ్మాళ్వార్లు అవతరించారు. ఆయన అవతరించిన తరువాత ఆయనకు మామూలుగా అయితే పిల్లలు ఏడుస్తారు కదా పుట్టిన వెంటనే, నీళ్లు చల్లటం, చల్ల నీళ్ళు ఏడవటం. ఆయనకు అసలు మాయే అంటుకోలేదట. ఏడుపు లేదు, నవ్వు లేదు, తిండి లేదు, నిద్ర లేదు. ఆయన ధ్యానంలోనే ఉన్నారు. రోజు రోజుకేమో పిల్లవాడు ప్రవర్ధమానంగా పెరుగుతున్నాడు, కానీ ఎటువంటి ఉలుకు పలుకు లేదు. అక్కడ ఉన్నటువంటి ఆదినారాయణ కోవెల్లో ఈ పిల్లవాడిని ఉంచేసి వచ్చారు తల్లిదండ్రులు.
అప్పుడు వీడియో అయిపోద్ది స్వామి.
ఇంకేం ఉలుకు పలుకు లేదు, నువ్వు ఇచ్చిన బిడ్డడే కదా అని.
అది రావాలని ఆమె జరగమనేది.
ఆయన అక్కడ ఉండేటటువంటి చింత చెట్టు తొర్రలోకి వెళ్ళి 16 సంవత్సరాలు ధ్యానంలో ఉన్నారు, పరమాత్మను తలుస్తూనే ఉన్నారు.
దండం పెట్టుకుని కొద్ది ముందుకు రమ్మంటున్నా.
అలా తలచినటువంటి ఆయనే పాసురాలను మనకు అనుగ్రహించారు. ఆయనే భవిష్యత్ ఆచార్య విగ్రహాన్ని భగవద్ రామానుజుల వారిని ఈ 4000 పాసురాలు అందరూ ఇచ్చారని చెప్పుకున్నాం కదా. పాసురాలు అంటే శ్లోకాలను స్తోత్రాలను పెట్టుకోండి మనకు మన భాషలో.
తమిళంలో పాసురం అంటారు.
పాసురాలు అనేది తమిళ్, మనము ఇలా పలుకుదాము స్తోత్రం.
తమిళం పాసురం.
అలాగిచ్చారు. ఆ 4000 పాసురాలను ఇచ్చారు. ఆళ్వారాదులు ఉన్నారు. తర్వాత వాళ్ళు మళ్ళీ వైకుంఠాన్ని చేరారు. చేరిన తర్వాత ఇవి మరుగున పడిపోయాయి. అంటే మనం చదువుతూ ఉంటేనే కదా, ఇప్పుడు మన ఉన్నాయి మన పిల్లలకు, మన పిల్లల నుంచి మళ్ళీ వాళ్ళకు ముందు అలాగ వెళ్ళక అవి మరుగున పడిపోయాయి అన్నమాట. అలా మరుగున పడిపోయినటువంటి ఈ ప్రబంధాన్ని అంటే ఈ పాసురాలను మళ్ళీ మధుర కవులు అనేటటువంటి ఒక మహాభక్తుడు ఆయన కూడా ఆళ్వారాదులలో చేరిపోయారు. ఆయన ధ్యానం చేసి నమ్మాళ్వార్ల దగ్గర భవిష్యత్ ఆచార్య విగ్రహాన్ని భగవద్ రామానుజుల వారిని అలాగే ఈ మరుగున పడినటువంటి 4000 పాసురాలను పొందారు. వారు పొందబట్టే ఈరోజు మనమందరం సేవించగలుగుతున్నాము. అలా ఆనాడు భవిష్యత్ ఆచార్యులుగా భగవద్ రామానుజుల వారు ఏం చేశారు. మరి ఈనాడు నారాయణుడే భవిష్య నారాయణుడిగా ఈయన ఎలాగో తెలుసుకుందాం. ఇప్పుడు ఆచార్యులను తెలుసుకున్నాం కదా, ఈ నారాయణుడు ఈ పంచబదరీలలో యోగ బదరి నిన్న చూసాం కదా, అందరం మెట్లు దిగి బాగా మెట్లు దిగి బాగా మెట్లు ఎక్కుతుంటే గుర్తు బాగుంటది, అందుకనే స్వామి అలా వేసినారు.
పైన కిందుంటే గుర్తుపెట్టుకో.
కింద అయితే ఫ్లాట్ గా వెళ్ళొస్తే గుర్తుండదు కదా, కొంచెం శ్రమ కలిగించాలి కదా. అలాగా అలా ఆయన యోగ నారాయణుడిగా వేంచేసి ఉన్నాడు. ఆ యోగ నారాయణుని సేవించుకున్నాము. అక్కడ ఎలా ఉన్నారు స్వామివారు? కూర్చున్న సేవలోనే ఉన్నారు. వీతిరింది తిరుక్కోలం అంటాము. కొంచెం సాంప్రదాయంగా పలుకుతూ ఉంటే బాగా చక్కగా వస్తుంది. ఇరండాం సేవ, కిడందాం సేవ, నిడందాం సేవ, వీతిరింది తిరుక్కోలం, సేన తిరుక్కోలం, ఇలా సేవిస్తూ ఉందాం. సరే, అలా ఆయన వేంచేసి ఉన్నారు. అక్కడ మనం బద్రిలో సేవించుకున్నాం కదా, 6 నెలలేమో దేవతల ఆరాధన చేస్తారు. అప్పుడు కోవెల బాహ్యంగా క్లోజ్ అయి ఉంటుంది. మనం అంటే ఈ జీవకోటి అంతా కూడా ఒక 6 నెలలు సేవించుకునే అవకాశం ఉంటుంది. ఆ 6 నెలలు ఆ దేవతలు చేసేటటువంటి సమయంలో అక్కడ ఉండేటటువంటి ఉత్సవమూర్తులను పాండుకేశ్వరం యోగ బద్రిలో ఉంచుతారు. అక్కడ ఆరాధనలు ఇక్కడ అర్చక స్వాములు చేస్తూ ఉంటారు. అలాగే ఆ బద్రీనాథుడి యొక్క సొత్తు, ఆభరణాలు, సొమ్ము ఇవన్నీ కూడా ఈ కుబేరుడు తీసుకొని వచ్చి జోష్మట్టు నిన్న రాత్రి నరసింహస్వామి కోవెలు సేవించుకున్నారు కదా, అక్కడ ఉంచి కుబేరుడు వాటిని సంరక్షణ చేస్తూ ఉంటాడనమాట. అలాగా అక్కడ యోగ బద్రి యోగం చేస్తున్నటువంటి యోగ ధ్యానంలో ఉన్నటువంటి బద్రీనాథుడిని సేవించుకున్నాము, విశాల బద్రి సేవించుకున్నాము. ఇప్పుడు భవిష్య బదరి. ఈయన చూసారా, రూపం కనపడుతుందా, అర్థమవుతుందా?
కావట్లేదు కదా, ఇంకా రూపం దాల్చలేదు పరమాత్మ, కొంచెంగానే తయారవుతున్నాడు. ఎందుకు అంటే భవిష్యత్తులో మనందరినీ ఇప్పుడు ఎట్లాగైతే బదరీనారాయణుడు దర్శనమిస్తున్నాడో భవిష్యత్తులో కూడా అలాగే ఆయన దర్శనం ఇవ్వాలి, వీళ్ళందరినీ తరింప చేయాలి అని అనుకున్నారు పరమాత్మ.
కలియుగాంతానికి స్వామి మణిబంధం తెగిపోవటం, అక్కడ జయ విజయ పర్వతాలు కూలిపోవటం, బదరీ మార్గము మూసుకుపోవటం, ఇక్కడ బదరీనారాయణుని దివ్యమంగళ విగ్రహం స్వయంభూగా పూర్తి కావటం అన్ని ఒకేసారి జరుగుతాయన్నమాట. ఇలాగని మనకు సనత్కుమార సంహితలో తెలియచెప్పారు.
ఆళ్వారాదులు శాసనం చేశారు అంటారు. అలా వాళ్ళు ఆ యొక్క తన్మయత్వంతో పాసురాలు చదివారో ఆ చదివినటువంటి క్షేత్రాలే దివ్య దేశాలుగా వెలిసాయి. అవి ఆల్రెడీ వెలిసి ఉన్నటువంటి క్షేత్రాలే, కానీ ఆళ్వార్లు వెళ్ళి సందర్శన చేసి ఆ పాసురాలను ఎక్కడైతే సేవించారో, ఏ స్థానంలో అయితే సేవించారో ఆ స్థానాలన్నీ కూడా దివ్యదేశాలుగా ఉన్నాయి. మొత్తం దివ్యదేశాలు వచ్చేసి 108. ఇక్కడ మనం ఈ చక్షువులతోటి, అంటే ఇది మాంసపు చక్షువు కదా, ఈ శరీరం అంతా కూడా ఈ చక్షువులతోటి ఈ కన్నులతోటి చూడగలిగినటువంటివి 106 దివ్యదేశాలు. 2 దివ్యదేశాలు మనం ఈ శరీరాన్ని వదిలి పరమాత్మ చెంతకు చేరే దారిలో ఆ పడుకున్న సేవలో ఉన్నటువంటి పరమాత్మ ఒకటి, ఇంకొకటి వైకుంఠం. ఇవి రెండు మొత్తం కలిపి 108 దివ్యదేశాలు. దివ్యదేశం అంటే ఎందుకు గొప్ప అంటే ఆళ్వార్లు తన్మయత్వంతో పరమాత్మపై పాడినటువంటి పాటలు కలిగినటువంటి క్షేత్రాలను దివ్యదేశాలు అన్నారు. అది ఆళ్వార్లు పరమాత్మకు ఇష్టమట. ఇప్పుడు శ్రీరంగం వెళ్ళారు కదా అందరూ, గుర్తుందా? పెరుమాళ్ళు గుర్తుంటారు, చుట్టుకోవలే గుర్తుండదు మనకి. సరే, అక్కడ శ్రీరంగంలో మనం ప్రదక్షిణం చేస్తాము. ఇలా ప్రదక్షిణ చేసుకొని ప్రదక్షిణ పూర్వకంగా వచ్చినప్పుడు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అద్దంలో చాలా పెద్దగా ఉంటాడు, గమనించుంటే. ఆయన ఎందుకు అక్కడ ఉన్నారు? వెంకటేశ్వర స్వామి చక్కగా సప్త గిరులపై ఆయన పెద్ద కోవెల, కోట్లాది భక్తులు, ఎందుకు అక్కడికి వచ్చి ఏం చేసి ఉన్నారు అంటే తొండరడిప్పొడి ఆళ్వార్లు ఉన్నారు. ఆయన ఒక ఆళ్వార్లు, పన్నిద్దర్లు. అంటే పేర్లు కొంచెం కొత్తగా ఉండి ఉండవచ్చు, సాది చదువుతూ లేకపోతే మనం ఉచ్చరిస్తూ ఉంటే మనకి ఈజీ అనిపిస్తుంది, కొత్తగా ఉన్నప్పుడు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఆయన రంగడికి బాగా ఇష్టమైనటువంటి వాడు. రంగడంటే తెగ ప్రాణం. నేను రంగడిని తప్ప నేను ఎవ్వరికి కూడా స్తోత్రం కూడా చేయననేటటువంటి ఆళ్వార్లు. రంగనాథుడికి చుట్టూ తిరుగుతూ కోవెల చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా సుప్రభాతాన్ని సేవిస్తున్నారు. ఏమిటది? తిరుప్పళ్ళి యొజిచ్చి.
తిరుప్పల్లి యోజిచ్ అనేటటువంటి పాసురాలను సేవిస్తూ ఉన్నారు. సేవిస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి ఒకటో ప్రదక్షిణానికి అడిగాడట. ఏమని? ఆల్వారే ఆల్వారే నా మై ఒక పాసురం సేవించవా అని. ఆయన పలక్కుండా బుట్ట నిండా పూలు పెట్టుకుని ఆ బుట్టని ఇలా తగిలించుకొని ప్రదక్షిణ పూర్వకంగా ఆయన తిరుప్పల్లి యజిచ్ అనేటటువంటి సుప్రభాతాన్ని సేవిస్తూ తిరుగుతున్నారు. మళ్ళీ రెండో ప్రదక్షిణానికి వచ్చారు. వెంకటేశ్వర స్వామి ఇక్కడే నిలబడ్డారు. ఆల్వారే ఆల్వారే ఒక్క పాసురం నాపై సేవించవా అని కోరారు. ఆయన నేను నీపై సేవించను అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయారు. మూడో ప్రదక్షిణానికి పట్టేసుకున్నారు ఇంకా ఆల్వార్ని. ఏంటి ఆల్వారే, నేను అడిగే కొద్దీ మీరు వెళ్ళిపోతూ ఉన్నారు, నేను మాత్రం దేవుణ్ణి కాదా? కలియుగంలో ఎంతమందికి ఎన్ని కోరికలు తీర్చుటలేదు, నా ఉండిలో ఎంత ధనం పడుటలేదు, నా కోసం ఎంతమంది మెట్లెక్కి రావటలేదు, నువ్వేంటి నాపై ఒక్క స్తోత్రం చెయ్యమంటే అలా వెళ్ళిపోతూ ఉన్నావే అని నిలబెట్టి అడిగేశాడు.
अभी कृष्ण जी गोलोक में है, ठीक है। गोलोक सबसे ऊंचा लोक है।
అడిగేస్తే తొండరడిప్పొడి ఆళ్వార్లు అంటారు, నేను నీపై ఒక్క పాసురం కూడా సేవించను.
वहाँ ऐसे वृक्ष मिलेंगे,
ఎందుకో చెప్పనా? నా రంగడు ఎవరైతే ఈ బాహ్యమైనటువంటి ప్రపంచాన్ని వదిలివేసి నన్నే కావాలని కోరుకుంటాడో వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటటువంటి వాడు నా రంగడు.
पारिजात के वृक्ष सुना है ना, वहाँ असंख्य पारिजात के वृक्ष हैं। इंद्रलोक में एक ऐसे और गोलोक में असंख्य पारिजात के वृक्ष पाए जाते
అందుకని నేను రంగడినే సేవిస్తా.
ठाकुर जी वहाँ विराजते हैं।
నువ్వేం చేస్తున్నావో తెలుసా?
ये हमारे घर की सेवा के ठाकुर जी है, मतलब सब जगह जाए प्रभु।
కోతి కొబ్బరి చిప్పిచ్చినట్టుగా నాకు ఉద్యోగం వస్తే 10,000 వేస్తా స్వామి, నేను ఇల్లు కట్టుకుంటే 50,000 నీ ఉండిలో వేస్తా స్వామిని వాళ్లకు ఉసిగొలిపి బాహ్యమైనటువంటి విషయాలలో వాళ్లకు ప్రేమను కల్పించి వాళ్ళని ఇంకా బాహ్యంగా దింపుతున్నావు, అందుకని నేను పాడను నీపై అన్నాడట తొండరడిప్పొడి ఆళ్వార్లు.
यहाँ भी ठाकुर जी आते हैं। कृष्ण जन्माष्टमी मनाया जाता है यहाँ बहुत भव्य रूप से। उस दिन 20-25 हजार लोग आते हैं यहाँ दर्शन के लिए।
అందుకని ఎప్పుడొకసారి నువ్వు పాడకపోతావా అని అక్కడే శ్రీరంగ క్షేత్రంలో అద్దాల దాంట్లో వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు.
इसमें लॉटरी लिखते हैं।
అంటే ఇందులో అర్థం ఏమిటి అంటే బాహ్యమైనటువంటి కోరికలు కోరుతాము, ఎంతవరకు?
उसमें क्या होता कि
ఇక్కడ ఈ ఇలలో ఉన్నంతసేపు.
करके लोग अपने
ఇక్కడేమో మనకు ధర్మమైనటువంటి కోరికలు, ఏదో ఉదయానికెల్లా నాకు ఒక 4 కోట్లు కావాలనో, ఉదయానికెల్లా నేను ఒక పెద్ద ప్యాలెస్ లో ఉండాలనో అవి కాదట.
प्रसाद ले लिया तो आई रात में प्रसाद है ना, उसमें से एक पहला प्रसाद दे दो, प्रसाद दे दे, प्रसाद दे दो।
बच्चे तो भगवान के रूप होते हैं।
ధర్మబద్ధమైనటువంటివి ఏమిటి? మన పిల్లలకు వివాహాలు కావాలి, మనకు తినటానికి ఉండాలి, మనకు కొంచెం జ్ఞానాన్ని ప్రసాదించాలి.
ये ठाकुर जी की सेवा उसी की है।
ఇలా ధర్మమైన కోరికలు మాత్రమే కోరితే పరమాత్మ ఇస్తాడు. అలా కాకుండా అధర్మమైనటువంటి కోరికలతోటి మనమే బాహ్యంగా బంధనలలో చిక్కుకుంటాము అనేటటువంటి విషయాన్ని అక్కడ తెలియచెప్తున్నారు. అలాగే పరమాత్మ ఎక్కడ వేంచేసి ఉంటారు అంటే అన్ని చోట్ల వేంచేసి ఉన్నారు. ఇందుగలడు అందులేడని సందేహం వలదు ఎందెందు వెతికి చూచినా అందందే గలడు అంటూ చక్కగా ప్రహ్లాదుడు ప్రార్థన చేస్తే ఆయన స్తంభం నుండి ఆవిర్భవించినటువంటి సౌలభ్య గుణం కలిగినటువంటి వాడు పరమాత్మ. మరి అటువంటి ఆయన్ను ఇక్కడ చూసాం, ఇక్కడే వదిలేద్దామా? అక్కడ సేవించాం, అక్కడే వదిలేద్దామా? కాదు కాదు, ఇక్కడ పెట్టుకోవాలి, మన హృదయంలో నిలుపుకోవాలి. నమ్మాళ్వార్లు ఏమి చెయ్యలే, ఆయన గురించి ధ్యానం మాత్రమే చేశారు. ఇప్పుడు నమ్మాళ్వార్ల శకమని మనం ఇప్పటికి కూడా తలుస్తున్నాము. ఎక్కడ కూడా ఏమి చెప్పినా, ఏది విన్నా, ఏది దర్శించినా కూడా పరమాత్మను వదలకుండా మనము హృదయ స్థానంలో ఉంచుకోగలగటమే కావాలి.
అలా దివ్యదేశాలుగా వెలిసి ఉన్నటువంటి వాటిని మనమందరము కూడా సేవించుకోవాలి. ఎందుకంటే తెలియలేదనుకో, ఇప్పుడు ఆ పదార్థము తీయగా ఉంటుంది అని తెలియకపోతే దానికి ఏమి ఉండదు. అది బాగుంటుంది అంటే మనం ఏమనుకుంటాము, రుచి చూడాలని, కొనుక్కోవాలని, మన పిల్లలకి ఇవ్వాలని, ఇలాగా. అలాగే మన ధర్మం ఏమిటి, మనం ఎవరము అంటే ఆత్మ, శరీరము కానే కాదు. ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకే మనం సేవ చేయాలి, వాళ్లకు పిండ ప్రదానాలు చేయాలి, ఇలా ఎన్నో చెప్పుకుంటున్నాము. మరి ఆత్మనిచ్చినటువంటి పరమాత్మ ఒక్క జన్మలోనేగా మన శరీర తల్లిదండ్రులు, అవునా? మనం పోయిన జన్మలో ఎవరో ఏమో తెలియదు, మనకు తల్లిదండ్రులు ఎవరుగా ఉన్నారో మనకు తెలియదు. ఈ జన్మకు మాత్రమే మనకు తెలుస్తుంది. మరి ఈ జన్మలో కూడా మనకు తల్లిదండ్రులు ఇచ్చిన వాడెవరు? పరమాత్మ. మరి మన అనేక జన్మలకు మనల్ని ఎవరు రక్షణ చేస్తున్నారు? పరమాత్మ. అనేక జన్మలలో ఈ ఆత్మకు తల్లిదండ్రులు ఎవరు? పరమాత్మ. ఒక్క శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లిదండ్రులకే మనపై ఇంత ప్రేమ ఉంటే అనేక జన్మలకు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పరమాత్మకు ఇంకెంత ప్రేమ ఉంటుంది. మనం చిన్నది మనకి ఇవ్వకపోతే ఇవ్వనిది గుర్తు పెట్టుకుంటాము. నేను అడుగుతున్నాను కానీ ఆయన ఎందుకో కరుణించట్ల నా పైన కదా, అది గుర్తు పెట్టుకుంటాం. మనకి ఎన్నిస్తే మనం ఇంత వాళ్ళమయ్యా
అని తెలుసుకుని మన స్వరూపానికి తగినట్టుగా మనము దివ్యక్షేత్ర దర్శనాన్ని పొందుతూ ఆచార్యుల అనుగ్రహంతో ఆ విశేషాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉందాము. జై శ్రీమన్నారాయణ.